చెబిరెడ్డి భాస్కర్ రెడ్డిని అరెస్ట్ చేయడం నిజంగా ఆశ్చర్యం కలిగించే విషయం అసలు భాస్కర్ని అరెస్ట్ చేసిన తీరుని చూస్తే అసలు ఇంతకుముందు మీరు అంతా కూడా చూస్తా ఉన్నారు సంవత్సరం నుంచి ఏ రోజన్నా కానీ భాస్కర్ పేరు లిక్కర్లో ఎక్కడన్నా కనిపించిందా వినిపించిందా ఎవడన్నా విన్నాడా ఎవడన్నా అడి ఎవడన్నా ఎప్పుడన్నా విన్నాడా భాస్కర్ ఎరికించేందుకోసం తప్పుడు సాక్ష్యాలను క్రియేట్ చేస్తా ఉన్నారు ఆశ్చర్యం కలిగించే విషయం ఏంటంటే భాస్కర్ గన్మెన్ ను అంటే పోలీస్ కానిస్టేబుల్ ను పిలిచి భాస్కర్ కు వ్యతిరేకంగా లిక్కర్ స్కామ్ ఏదో ఉంది అని ఆ లిక్కర్ స్కామ్ లో తాను ఏదో ఇన్వాల్వ్ అయి ఉన్నాడని ఆ లిక్కర్ స్కామ్ లో తాను డబ్బులు ఏదో ఉన్నాయని కాన్స్టేబుల్ తో స్టేట్మెంట్ ఇప్పించుకునే ప్రయత్నం చేస్తే ఆ గన్మెన్ ఆ కానిస్టేబుల్ ఆ గన్మెన్ అంటే ఆ కాన్స్టేబుల్ ఎవరైతే ఉన్నారో ఆ గన్మెన్ ఆ కానిస్టేబుల్ ఇలాంటి తప్పుడు స్టేట్మెంట్ నేను ఈయలేను అన్నందుకు తనను కొట్టి చిత్రహింసలు దుడు చేస్తే ఆ దెబ్బలిన కానిస్టేబుల్ సిట్టింగ్ కాన్స్టేబుల్ డ్యూటీలో ఉన్న సిట్టింగ్ కానిస్టేబుల్ దెబ్బతిన్న కానిస్టేబుల్ ఏకంగా వీడియో తీసి తనకు తగిన దెబ్బలన్నీ చూపిస్తూ ఆ దెబ్బలను డిస్ప్లే చేస్తూ జరిగిన సంఘటన తాను చెబుతూ డీజీపీకి లేఖ రాసి గవర్నర్కు ప్రెసిడెంట్ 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 ఆఫ్ ఇండియాకు లేఖలు పంపించినాడు కోర్టులో కేసు వేసినాడు నిన్న కేసు హెయిరింగ్ కూడా వచ్చింది ఆశ్చర్యం కలిగించే విషయం ఇదంత నిజంగా చెబిరెడ్డి భాస్కర్ రెడ్డి పేరు సంవత్సరంగా ఎప్పుడు చూస్తా ఉన్నాం ఏ రోజు కూడా కనీసం ఎప్పుడు దీంట్లోకి ఎప్పుడు ఎవరు ప్రస్తావించిన కూడా లేదు గతంలో కూడా ఇప్పుడు సడన్గా భాస్కర్ పేరు తీసుకొచ్చారు ఇప్పుడు సడన్ గా భాస్కర్ ని ఇరికిచ్చేదాని కోసం సడన్ గా ఒక కొత్త క్యారెక్టర్ ఇంకొక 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 కానిస్టేబుల్ ఉన్నాడు గిరి అని ఇంకొకరిని తీసుకొచ్చినాడు అంటే ఒకడు విన్నాడు ఒకడు ఎన్న గిరి అని ఇంకొకటి కానిస్టేబుల్ తీసుకొచ్చాడు ఆయన ఆయనతో గిరి అనే వ్యక్తితో భాస్కర్ మాట్లాడినాడు అంటే తన దగ్గర అనుమానం ఎవడైనా కూడా మాట్లాడుతాడు ఎక్కడికి పోతున్నావు వస్తున్నావా ఉన్నావు నువ్వు వస్తున్నావా ఎప్పుడు వస్తున్నావు ఏం చేస్తున్నావు నేను ఇక్కడికి పోతున్నావు నువ్వు ఎక్కడ ఉండవు మాట్లాడి ఉంటారు ఏమో మామూలు సహజంగానే జరుగుతాయి మన మన మాదిరి నాకు తెలిసింది నా మాదిరి ఇంతమంది కానీ మేము ఉండరు కాబట్టి ఉండేది ఒకరికో ఇద్దరు ఒకడో ఉంటాడు కాబట్టి వీళ్ళు ఎక్కడికైనా పోయేటప్పుడు వీఐపీ పోయేటప్పుడు నువ్వు ఏడుండవు నువ్వు ఆడుండవు స్వామి నువ్వు వస్తున్నావా వస్తే ఇతర కలిసిపోదామని చెప్పి మామూలు ఎవడైనా మాట్లాడుకుంటారు నేను ఆశ్చర్యం చెప్పేది ఫోన్లో ఫోన్ ఫోన్ ఫోన్లో మాట్లాడిన మాట్లా మాట్లాడిన ఫోన్లో మాట్లాడిన ఎక్కువసార్లు ఫోన్లో మాట్లాడిన అంటే నీ నీ డ్రైవర్తో కానీ నీ నీ ఇంట్లో ఉన్న ఎవరితో ఉన్నా కానీ ఎక్కువ సార్లు మాట్లాడితే చాలు ఆ చాలు ఆ మనిషిని తీసుకొని రావడం ఆ మనిషితో ప్రలోభాలు పెట్టడం ఆ మనిషిని బలాలు భయపెట్టడం ఆ మనిషితో తప్పుడు స్టేట్మెంట్లు నీ ఇష్టం వచ్చినట్టుగా ఇప్పించడం ఆ ఇప్పించిన స్టేట్మెంట్ ఆధారంగా ఈయనను అరెస్ట్ చేయడం ఏం జరుగుతా ఉంది అదే మాదిరిగా ఇప్పించే ప్రయత్నం ఇంకొక కానిస్టేబుల్ మీద కూడా చేస్తే ఇంకొక కానిస్టేబుల్ ఇష్టపడకపోతే ఆ మనిషిని కొట్టే స్థాయిలోకి వెళ్ళిపోతే ఆ మనిషి ఏకంగా వీడియో తీసి జరిగిందంత చెప్పి వీడియోను లెటర్ను ఏకంగా డీజీపీకి డీజీపీకి నుంచి ప్రెసిడెంట్ ఆఫ్ ది కంట్రీకి గవర్నర్ కు లేఖ రాసి కోర్టులో కేసు వేసినాడు అంటే ఈ మాదిరిగా ఇరికి అని ఎవరు తట్టుకోగలుగుతారు ఎవరినైనా ఇరికి చేసేయచ్చు వేర్ ఈస్ ఐన్ఫోర్ నిజంగా గవర్నమెంట్ ఎంప్లాయీ గవర్నమెంట్ నీ గన్మైన ఎవడో ఒకటి పట్టుకుంటే సాను ఇంక చంద్రబాబు నాయుడు దగ్గర లోకేష్ దగ్గర పని చేస్తాను ఒకటి దొరికితే చాలా అట్లా ఎక్కడ గవర్నమెంట్లో ఎవరు ఉంటే గవర్నమెంట్ అనుకూలంగా చెప్తారు ఆ మనిషి ఈ మనిషి ఆ మనిషి దగ్గర పని చేస్తాను ఈ మనిషి ఆ మనిషి ముందు వ్యతిరేకం చెప్పేస్తాడు ఆ మనిషి ఆ మనిషి ఆటోమేటిక్లీ ఆ మనిషి మీద నీకు ఇష్టం వచ్చిన ఆరోపణ చేసేయచ్చు మనిషిని ఎత్తుకొని వచ్చి జైల్లో పెట్టేసేయచ్చు